చాలా పావర్టీలోంచి వచ్చాడు. ఇప్పుడు మన మోడీ గారు ఎలా అయితే టీ అమ్మేటువంటి దుకాణం నాది బ్యాక్గ్రౌండ్ అని చెప్తాడో, ఆయనదే అలాంటి బ్యాక్గ్రౌండే. చాలా పూర్ దీంట్లోకి వచ్చాడు. అందులో అక్కడి నుంచి పారిపోయి వచ్చిన ఫ్యామిలీస్ వాడు. పాకిస్తాన్ నుంచి వీళ్ళంతా కాందిశీకులు, పారిపోయి వచ్చినటువంటి ఫ్యామిలీ వాడు. ఎంత ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక రకమైనటువంటి అభద్రతా భావంలో బతికిన కుటుంబాలు అవి. ఏమో ఏంటో అక్కడి నుంచి ఉన్న ఇంట్లోంచి పారిపోవాల్సిన పరిస్థితి రావడం అంటే ఇంక అంతకన్నా ట్రాజడీ ఏముంటుంది. అలా వచ్చినటువంటి వాళ్ళు పికప్ చేసి అన్నిటికన్నా అసలు నాకు ఆశ్చర్యం వేసే గుణం ఏంటంటే, మనకు తెలియకుండానే మనకి ఒకడు వచ్చి అరుణ్ కుమార్ అనగానే కొంచెం ఎలా వస్తుంది, బాడీ తెలియకుండానే కొంచెం యాటిట్యూడ్ ఇది ఇవన్నీ మారతాయి. అటువంటిది ప్రధానమంత్రిగా 10 ఏళ్ళు చేసినటువంటి వ్యక్తి అరుణ్ కుమార్ అనే ఒక మామూలు వాడు, ఆయన కూడా అప్పుడు సిక్ అయిపోయి ఉన్నాడు. రాజ్యసభలోకి వెళ్తూ నేను నమస్కారం సార్ మీరు మాట్లాడాలని ఒక 5 అడుగులు కలిసేసే అవకాశం వచ్చింది. చెప్పాను, చెప్తే అలా విని కాగితం మీద రాసి అని చెప్పి లోపల పోయాడు. అయిపోయింది. మనం కూడా అలా చెప్తాం, ఏదో ఈ ఒకటి పోతాం, అక్కడితో అది క్లోజు. వెంటనే దిగ్విజయ్ సింగ్ చెప్పాడు లోపలికి వెళ్తూనే, వెళ్ళు అరుణ్ అంటే మన పేరు తెలియటం అది అడ్వాంటేజ్ అయింది. అరుణ్ కుమార్ వచ్చాడు ఆంధ్ర, అక్కడ ఉన్నాడు బయట ఉన్నాడు, వెళితే ఏదో కాగితం ఇస్తాడు అని. అంటే ఒక నిజంగా చెప్తున్నాను, అలాంటివి నా జీవితంలో నాకు జరిగిన పెద్దది ఏంటంటే, అంత గొప్పవాడు మన పేరెట్టి పిలవటం అంటే అది అంతకన్నా అదృష్టం ఉందనుకుంటాను. ఏదైనా Manmohan Singh గారు ఇదంతా కూడా కాలం చేశారనే అనాలి మనం. ఎందుకంటే 92 ఇయర్స్ పూర్తి జీవితం బతికాడు ఆయన, అన్నీ చూశాడు. ఆయనకి కానీ ఆయన కుటుంబానికి కానీ ఆయన పోవటం వల్ల వచ్చిన నష్టమేం లేదు, దేశానికి మాత్రం చాలా నష్టం ఉంది. ఈ దేశం ఆయన గుర్తుపెట్టుకుంటే మిస్ అవుతూనే ఉంటుంది.
సార్, మీరు 10 ఏళ్ళు ఎంపీగా చేశారు, ఆయన 10 ఏళ్ళు అదే టైంలో ప్రధానిగా చేశారు.
ప్రధానమంత్రి
అస్సలు మర్చిపోలేని అనుభూతి ఏముందండి ఆయన?
Manmohan Singh గారిదే ఒకటంటే రెండు సార్లు ఆయన ట్రాన్స్లేషన్ చేశాను.
మీరు.
ఒకసారి అనంతపూరు, ఒకసారి వైజాగ్, రెండుసార్లు. అందువల్ల నా పేరు గుర్తుండిపోయి ఉంటుంది ఆయనకి. తర్వాత ఆయనతోటి మర్చిపోలేనిది ఆంధ్ర రాష్ట్ర విభజనప్పుడు నేను ఆయనతోటి చెప్పాను, నేను ఒక్కనే లోక్సభలోనే పక్కకెళ్ళి చెప్పాను, ఇది చాలా ఆంధ్రాలో చాలా తప్పు జరుగుతుందండి, ఆంధ్రాలో కాంగ్రెస్ ఇంకొండదు, ఆంధ్ర వాళ్ళని కన్విన్స్ చేసి చేయాలి తప్ప ఇలా వన్ సైడ్గా చేయటం కరెక్ట్ కాదు చెప్తే ఆయన అంత విన్నాడు. విని అప్పుడు ఎందుకో ఎడ్జర్న్ అయింది, ఆయన లేచిపోయి బయటికి వెళ్దాం అనుకున్న టైంలో పక్కకెళ్ళి చెప్పాను. విన్నాడు. విని ఏమన్నాడంటే, is a political decision, you have to talk to the political heads, but Hyderabad trade, Hyderabad brand అది మాత్రం ఉన్నది, ఇంక డిటీరియేట్ అయిపోతుంది, టేక్ కేర్ ఆఫ్ that. అంటే ఈ యాజిటేషన్లు ఈ పేపర్లో వచ్చేవి ఇలాగే ఉంటే హైదరాబాద్ బ్రాండ్ పడిపోతుంది. అంతా ఎకనామికల్గానే ఆలోచిస్తాడు ఆయన. హైదరాబాద్ బ్రాండ్ పడిపోతే వన్ ఆఫ్ the top 10లో ఉంది హైదరాబాద్, 5th place అనుకుంటాను ఇండియాలో ఎకనామికల్గా. అంత రెవెన్యూ వచ్చేది. రోజు ఇక్కడ గొడవలట, ఈ హైదరాబాద్లో ఎలా వాళ్ళు ఏదో రీజనల్ గొడవల్లో పడుతున్నారట అనేటప్పటికి హైదరాబాద్ బ్రాండ్ నెమ్మదిగా వీక్ అయిపోతుంది. That should be taken care of.
అంతవరకు అంటే ఆయన అంతవరకే. మిగతా పొలిటికల్ డెసిషన్లు మీరు మాట్లాడుకుని పొలిటికల్గా ఏం చేయాలి, మీ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు, ప్రధానమంత్రిగా నా పాత్ర ఇది, మీరు అందరూ ఏం చెప్తే అది చేస్తాను. అంత సింపుల్గా చెప్పాడు. అదొకటి నేను మర్చిపోలేను. ఎందుకంటే అప్పుడు అతను వినవలసిన పని లేదు. ఇంకొక నెలల్లోనో, నెలలు కాదులే, ఇంకా 5-6 నెలల్లో అయిపోతుంది. ఇది వర్కింగ్ కమిటీ రాగానే చెప్పాను. చాలా సింపుల్గా చెప్పాడు. హైదరాబాద్ అనేటువంటి దాని మా బ్రాండ్ పడిపోతే మాత్రం దేశానికి నష్టం, అది పడకూడదంటే ఏదో సెటిల్మెంట్ చేయాలి, political decision has to be taken.
అమెరికాలో మా
అదొకటి నేను మర్చిపోలేని. నెక్స్ట్ ఎప్పుడైనా కనిపిస్తే హలో హాయ్ అరుణ్ అంటే మనకి ఎలా ఉంటుంది, ఎవరిని పలకరించడు, పేరెట్టి పలకరించేది చాలా తక్కువ మందిని. నెక్స్ట్ అలా తలదించుకునే వెళ్తాడు, కానీ ఆయన ఇలా తల ఎత్తి నడవటం కూడా చూడలేదు నేను. ఎప్పుడు ఇలా తలదించుకునే నడుచుకుంటూ వస్తాడు. ఏంటంటే మోస్ట్ దాన్ని ఏమంటారంటే, అదే నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, అది బైబిల్లో వాక్యం, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును.
గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూడా ఆయన సృష్టికర్తగా రికార్డు ఉంది.
ఆయన ఎప్పుడూ తగ్గించుకున్నాడు. గ్రామీణ ఆయనే కదా, అదే చెప్పానుగా మహాత్మా గాంధీ, అదే
గ్రామీణ ఉపాధి హామీ పథకం.
సార్, ఇలాంటి వ్యక్తులు ఇదైనప్పుడు ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ఇండియన్ ఫ్లాగ్ని డౌన్ చేసి నివాళులు అర్పిస్తారు.
నరేగా.
సో అలాంటి కార్యక్రమాలు ఏమి అసలు పట్టించుకోవట్లేదు. ఎక్కడ?
డౌన్ చేశారే,
Congress party.
Down చేశారు.
అంటే తెలంగాణలో వారం రోజులు సంతాప ప్రకటించారు.
ఎందుకు మాకు ఈవేళ ఏసీవై రెడ్డి గారి విగ్రహావిష్కరణ మీటింగ్ ఉంది, మేమంతా వెళ్తున్నాం, దానికి క్యాన్సిల్ చేసాం. అది ఇమీడియట్గా ఈ వారం రోజులు మన్మోహన్ సింగ్ గారిది సంతాప దినాలు ప్రకటించారు కాబట్టి క్యాన్సిల్ చేశాం.
సార్, మీరు 91 ఇష్యూ చెప్పారు కదా, ఆ టైంలో రష్యాలో అయితే పెరిస్ట్రాయికా గ్లాస్నోస్త్ ఇంప్లిమెంట్ చేశారు, అది ప్రాబ్లం
దండం పెట్టుకో వచ్చి. ఈయన మన్మోహన్ సింగ్ గారికి పెద్ద అభిమాని, బ్యాంకింగ్లో పనిచేసే మనిషి కాబట్టి తెలుసు ఎలా మార్చాడో మొత్తం ఎకానమీ అంతా.
సార్.
మా సర్రాజు గారు
యుఎస్ఎస్ఆర్లో పెరిస్ట్రోయికా గ్లాస్నోస్త్ ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి అది ఫెయిల్ అయింది. అదే టైంలో మనకున్న ప్రాబ్లం, ఫైనాన్స్ మినిస్టర్ అయిన వెంటనే మనకున్న టార్గెట్స్ ఏంటి సార్? అసలు మనకున్న
మనకున్న టార్గెట్ వారం రోజుల్లో క్లోజ్ అయిపోతుంది మొత్తం, అసలు మనకి రిజర్వ్స్ లేవు.
ఫారెన్ కరెన్సీ లేదు.
వన్ వీక్ పోనీ ఎక్కడి నుంచి అప్పు తెద్దామంటే అప్పు తేవడానికి అసెట్ లేదు, మొత్తం గోల్డ్ తీసుకెళ్ళిపోయారు.
మనం అంత పెద్ద సంస్కరణ ఇంప్లిమెంట్ చేయలేదు కదా. ఇప్పుడు అక్కడ చేశారు కాబట్టి దేశం కొలాప్స్ అయింది.
కాదు కాదు, అక్కడ అందుకు కాదు కొలాప్స్, అది ఎకనామికల్గా ఆలోచించాలి మనం. పొలిటికల్ కొలాప్స్ అవడానికి కారణం పెరిస్ట్రోయికా ఉండొచ్చు.
అసలు విదేశాల నుంచి
ఎకనామికల్గా లిబరలైజ్ చేశారు. లిబరలైజ్ వరల్డ్ అంతా ఒకసారే జరిగింది, వరల్డ్ అంతా ఒకసారే జరిగింది.
ఎల్పిజి
ఆ లిబరలైజేషన్ టైంలో ఇండియా ఏమైపోతుందో అని చెప్పి చాలా భయపడ్డారు. మేము కూడా భయపడ్డాను. ఈ గ్యాట్ కానీ డంకెల్ ప్రపోజల్స్ కానీ ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు ఏమైపోతుంది, మేము పేపర్లో అది చదివి నిజంగా పివి నరసింహారావు అన్నవాడు ఈ దేశాన్ని ఉంచుతాడా తగలేస్తాడా మొత్తం.
డంకెల్ సూపర్ 301 ఇంప్లిమెంటేషన్ కూడా అప్పుడే జరిగింది.
ఆయన ఒక మాట చెప్పాడు లోక్సభలో, ఎవరో గురుదాస్ గుప్తా ఎవరో క్వశ్చన్ వేస్తే ఒక మాట చెప్పాడు. ఏమని అన్నాడంటే గురుదాస్ గుప్తా సబ్జెక్టు కరెక్షన్ ఆయనే అనుకుంటున్నాను.
చెట్టు మీద కూడా వాళ్ళు తీసేసుకున్నారు పేటెంటు.
పేటెంట్ తీసుకుంటున్నారు. అవును.
మనం వేపల్లా వేసుకుని పళ్ళు తోముకోవాలన్నా సరే అమెరికా వాడు పర్మిషన్ తీసుకోవాలి అని ఏదో అన్నాడు.
పసుపు
అంటే పివి గారు టక్మన్ లేచి ఏమన్నాడంటే, మీరు మీ పిల్లలు మీ మొత్తం మీ ప్రాంతం వాళ్ళందరూ వేప పుల్లలతో శుభ్రంగా పళ్ళు తోముకోండి, పళ్ళకు మంచిది. ఎవడో తోమట్లేదు ఈ మధ్య. మిమ్మల్ని ఎవడన్నా పేటెంట్ మాది అని ఎవడొచ్చి అడిగితే ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది లోక్సభలో.
పార్లమెంట్లో కూడా డిస్కషన్ జరిగింది సార్. దాంతోపాటు విదేశాల నుంచి వస్తువు దిగుమతుల సుంకాన్ని తగ్గించేయడని చెప్పి అట్లాగే భారీ చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు.
అదే అంటే ఇది pro capitalistic theory. Pro capitalistic theory.
అంటే దానివల్ల మన దేశంలో ఉన్న కంపెనీలు దెబ్బతిన్నాయి కదా.
దానికి పివి నరసింహరావు గారు పొలిటికల్గా ఏమని డెఫినేషన్ ఇచ్చాడంటే నెససరీ ఈవిల్ అన్నాడు. ఇది చెడే కానీ it's a necessary evil, తప్పనిసరి. ఇప్పుడు ఆపరేషన్ చేసి కాలు తీసేయాలని అంటారు, షుగర్ ఎక్కువైతేను కాలు తీసేయడం ఏంటంటే ఇంక అంతకన్నా వాడు బతికి ఏమైపోతుంది. కానీ but it's a necessary evil.
ఆ సమయంలో మన భారతీయ కంపెనీలన్నీ కూడా
మన భారతీయ పరిస్థితుల్లో, దేశం ఉన్న పరిస్థితుల్లో మెయిన్ స్ట్రీమ్లోకి రావాల్సిందే. మెయిన్ స్ట్రీమ్లోకి రావాలంటే అవుతాయి కొన్ని ఇబ్బందులు అవుతాయి. ఆ ఇబ్బంది లేకుండా హ్యూమన్ ఫేస్ తోటి సంస్కరణ ఎలా తీసుకురావటానికి, హ్యూమన్ ఫేస్ పోకూడదు. మన ఎంత ఎందుకు బాల దీని మీద, బాల కార్మికుల మీద ఆయన బ్రహ్మాండంగా చెప్పాడు పివి నరసింహరావు గారు. బాల కార్మికులు నిషేధం చేస్తే కానీ ఆ దేశంతో ఎవరో ఏ వ్యాపారాలు చేయకూడదు అని ఒకటి పెడితే అది తీయించేశాడు ఈయనే. మా దేశం పరిస్థితి నీకు తెలియదే, 60% విలేజెస్లో పొద్దున్నే లేచి వాడు ఇది గొడ్లు కాచుకోవడానికో పొలం పనులకో పోకపోతే వాడు స్కూల్ గీళ్ళు లేవు. మా దేశం అలాంటి చేయలేదు. 14 ఏళ్ళు లోపు వాడు పనిచేస్తున్నాడంటే ఆ దేశంతో నో ట్రేడింగ్ అంటే ఫస్ట్ ఇండియాయే పోతుంది బయటికి. మేము నెమ్మదిగా డెవలప్ అవుతాం కానీ మాకు ఎలాంటివి పెట్టకండి అన్నాడు.
సార్, అమెరికాతో అణు ఒప్పందం సమయంలో ఈయన బాగా ఇబ్బంది ఎదుర్కొన్నారు కదా పార్లమెంట్లో.
ఆ అణు ఒప్పందం ఒకటి చాలా ఇబ్బందే.
అది ఆ సిచ్యువేషన్ ఎలా?
ఇబ్బంది అంటే మనకి పొలిటికల్ ఐడియాలజీ దగ్గర వస్తుందండి తేడా. ఎందుకంటే ఇప్పుడు ఆ టైంలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, single largest opposition party. BJP వాళ్ళు అపోజ్ చేశారు దీన్ని. బీజేపీ వాళ్ళు అపోజ్ చేస్తారని ఐడియాలజికల్గా ఆలోచించి కమ్యూనిస్టులు అపోజ్ చేస్తారు, ముందు నుంచి తెలుసు, వాళ్ళు పోతారు బయటికి. కానీ బీజేపీ వాళ్ళు అపోజ్ చేస్తారు అనుకో, బీజేపీ వాళ్ళు ఎందుకు అపోజ్ చేశారంటే అపోజిషన్లో ఉన్నాం కాబట్టి అంతే, ఇంక వేరే కారణం ఏం లేదు. ఈ ప్రభుత్వం దింపేస్తే నెక్స్ట్ ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్లు రావాలి, మళ్ళీ మేము వస్తామేమో అధికారంలోకి, అంతే.
దాన్ని ఎలా ఫేస్ చేశారు?
దాన్ని ఎలా ఫేస్ చేయటువంటి దాన్ని నిలబెట్టుకోవడం దాంట్లో రాజశేఖర రెడ్డి గారి కంట్రిబ్యూషన్ చాలా ఉంది. వచ్చి 3-4 రోజులు ఉన్నాడు అక్కడ ఉండి. తెలుగుదేశం ఎంపీలు కొంతమంది వచ్చారు, మిగతా పార్టీల నుంచి వచ్చారు, తెలుగుదేశం ఎంపీలను కొంతమందిని తీసుకొచ్చారు. వాళ్ళకి రాజకీయపరమైనటువంటి వాగ్దానాలు ఉంటాయి, నీకు మళ్ళీ టికెట్ ఇస్తామనో లేకపోతే నీకు ఏదో పోస్ట్ ఇస్తామనో రాజకీయపరమైన వాగ్దానాలు ఉంటాయి. అందులో రాజశేఖర రెడ్డి గారి కంట్రిబ్యూషన్ చాలా ఉంది. తర్వాత అసలు Manmohan Singh గారు, నీకు ఆ విషయం ఒకటి మర్చిపోయాను, ఇక్కడ ఇది రాగానే శ్రీమన్నారాయణ గారిని నా ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవాడు, ఎలక్ట్రిసిటీ బోర్డు ఇంజనీర్ చేసి కొత్తపల్లి సత్య శ్రీమన్నారాయణ కవి కూడాను, ఆయనను దేశాయ్ గారు కూర్చుని ఆఫీస్లో అసలు దీని మీద ఏది ఈ అణు ఒప్పందం 1 2 3 మీద ప్రపంచంలో ఎవరేమనుకుంటున్నారని నెట్ దగ్గర కూర్చుని వెతికారు.
కొత్తపల్లి.
వెతికితే చైనా తీవ్రంగా వ్యతిరేకించింది. పాకిస్తాన్ వాడు ఏమన్నాడు, వాళ్ళకి ఇస్తే మాకు ఇవ్వాలి, లేకపోతే అమెరికా సైడ్ తీసుకున్నట్లు లెక్క, సేమ్ ఒప్పందం పాకిస్తాన్కి కూడా ఇవ్వండి, లేకపోతే ఇది చాలా తీవ్రమైనటువంటి ఇది ఇంకా చేస్తాం అని పాకిస్తాన్ వార్నింగ్ ఇచ్చాడు. దేశాయ్ గారు పొలిటికల్ థింకింగ్ కదా, వెంటనే ఒక బుక్ తయారు చేశారు. ఒక 30 ఉందా మీకు, ఒక 30 పేజీల బుక్కు. ఆ బుక్లో చైనా వాడు ఏమన్నాడు, పాకిస్తాన్ వాడు ఏమన్నాడు, రెండు కూడా మనకి శత్రు దేశాల కింద లెక్క. చైనా శత్రు దేశం కింద లెక్క కాకపోయినా మనకు ఫ్రెండ్లీ దేశం కాదు, పాకిస్తాన్ శత్రు దేశం. రెండు దేశాల వాళ్ళు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు ఇంటర్నేషనల్ డయాస్ మీద. అదో బుక్ వేశారు. ఆ బుక్ నేను ఒక 500 కాపీలు వేయించి మొత్తం పార్లమెంట్లో అందరికీ పంచిపెట్టాను. ఎవరు రాసినట్టు? నేనే రాసినట్టు. అంటే వీళ్ళు నెట్లోంచి తీసిందే, కింద బై వి అరుణ్ కుమార్ అని చెప్పేసి ఎంపీ రాజమండ్రి అని. దాని మీద సిడబ్ల్యూసి మీటింగ్లోకి వెళ్తూ ప్రణబ్ ముఖర్జీ గారు పిలిచి కేకలేశాడు, నువ్వు ఎలా వేస్తావు ఇలాంటి బుక్కు, నువ్వు ఎంపీవి, రూలింగ్ పార్టీ ఎంపీ, ఏఐసిసి సెక్రటరీవి, నువ్వు ఎలా వేస్తావు ఇలాంటి బుక్కు, నేను చదివాను అంటే అదంతా నిజమేనండి, నెట్లోంచి తీసిందే, నా సొంతమేం కాదు అంటే నిజమే, నిజం చెప్ప, ఇంకా ఎవడో పేపర్ వాడు రాయాలి, ఎవడో ఆర్టికల్ రాయాలి, దీని మీద స్పెషలిస్టులు ఉంటారు, నువ్వు ఆ రూలింగ్ పార్టీ ఎంపీ నువ్వు వేస్తే ఏం వెళ్తుంది మెసేజ్, నో నో నో, ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు, అసలు పార్లమెంట్ అంతా పంచిపెట్టేశావు అని చెప్పి ఆయన కోపడ్డాడు. ఇదే మాట మన్మోహన్ సింగ్ గారు ఎంత బాగా చెప్పాడంటే, దీన్ని ఫ్రెండ్లీ మీడియా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చి పేపర్లో వచ్చేలా చూడు, వెరీ ఇంపార్టెంట్. వచ్చింది పేపర్లో, మన తెలుగు పేపర్లోనూ వచ్చింది, ఇంగ్లీష్ పేపర్లోనూ వచ్చింది. పేపర్ వాళ్ళందరినీ సెంట్రల్ హాల్లో కూర్చోబెట్టి బాబు ఇది ఎవడన్నా వేయండిరా బాబు అని. దానివల్ల చాలా ఉపయోగం కూడా జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఎలా ఉంటుందంటే పాకిస్తాన్ అంటే ఇది మనకు మంచిదే ఉంటుందని.